ఎస్పెషల్లీ ఇప్పుడు ఈరోజు మన పాపన్నపేట మండలంలో మీ అందరు కూడా తెలుసు, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కూడా రావడం జరిగింది. సో ఇంకా ఎవరైనా అప్లికేషన్స్ ఏమైనా పెండింగ్ ఉన్నట్టయితే సో ఎంఆర్ఓ గారితో కూడా వాళ్ళ ఆఫీస్లో రివ్యూ చేసుకోవడం జరిగింది. సో పాపన్నపేట మండలంలో మొత్తం ఏవైతే టీచర్స్ కాన్స్టిట్యున్సీకి కానివ్వండి, గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి కానివ్వండి, సంబంధించిన అన్ని ఫామ్స్ కూడా మొత్తం కూడా డిస్పోజ్ అయిపోయేసి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక్క ఫామ్ కూడా పెండెన్సీ లేదు. సో అవన్నీ కూడా ఫామ్ డిస్పోజల్ కూడా చూడడం జరిగింది. యాజ్ పర్ రూల్స్ ప్రకారంగా ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అయ్యి ఆ ఫామ్స్ అన్ని కూడా ఎంఆర్ఓ గారు డిస్పోజ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఆల్రెడీ డేట్స్ కూడా అనౌన్స్ అయినాయి కాబట్టి సో పోలింగ్ స్టేషన్ కూడా ఇప్పుడు విజిట్ చేయడం జరిగింది మన జిల్లా పరిషత్ హై స్కూల్లో. సో రెండు రూమ్స్ ఇక్కడ కేటాయించడం జరిగింది. టీచర్స్కి ఒక రూము, మళ్ళీ అదేవిధంగా గ్రాడ్యుయేట్స్కి ఒక రూమ్. ఆ రోడ్డు ఆ రూమ్స్ కూడా అన్ని ఏఎంఎఫ్ బిఎంఎఫ్ అంటారు. సో అన్ని మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, అడిక్వేట్గా ఉంది ఇది. సో అది కూడా చూడడం జరిగింది. దాంట్లో భాగంగానే మళ్ళీ ఇక్కడ ఎటు వచ్చినాం కాబట్టి మనకి టెన్త్ క్లాస్కి స్పెషల్ క్లాసెస్ కూడా నడుస్తూ ఉన్నాయి కాబట్టి అవి ఎట్లా జరుగుతున్నాయని కూడా చూడడం జరిగింది ప్రిన్సిపల్ గారితో.